హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక దేశమంతా షాక్, హైకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మేజర్ అయిన యువతి కోరుకున్న వ్యక్తితో జీవించవచ్చు, హైకోర్టు. ఇక పెళ్లి కాని యువతి వివాహితుడితో కలిసి జీవించొద్దని చట్టంలో ఎక్కడా లేదని ఎంపీ హైకోర్టు తెలిపింది. ఇక పురుషుడి భార్యకు తప్ప మరెవరికీ ఆమెపై ఫిర్యాదు చేసే హక్కు ఉండదని స్పష్టం చేసింది. మేజర్ అయిన యువతికి నచ్చిన వారితో జీవించే హక్కు ఉంటుందని పేర్కొంది. తమ కుమార్తె ఓ పెళ్ళైన వ్యక్తితో పోయిందని ఆమె పేరెంట్స్ కోర్టులో హెబియాస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేయగా పై విధంగా తీర్పునిచ్చింది. చూశారు కంటే మొత్తం మీదుగా ఎంపీ హైకోర్టు అంటే మధ్యప్రదేశ్ హైకోర్టు సంచలన తీర్పునైతే వెలువరించింది. అయితే మేజర్ అయిన యువతి కోరుకున్న వ్యక్తితో జీవించవచ్చని హైకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పునైతే ఇచ్చినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.